ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నానండి. టౌన్షిప్ ఎప్పుడు కరెంటు పోదు, అలాంటిది ఈరోజు ఏంటో షట్ డౌన్ తీసుకున్నారు, కరెంటు పోయింది. ఇంకా అందరూ గ్రౌండ్లో గార్డెన్లో కూర్చున్నారనమాట. మా ఫ్రెండ్ ఏమో మమ్మల్ని నన్ను రమ్మని కబురు చేశారు, బయట కూర్చున్నాం రండి అని. స్కూల్ అండి అది, సృష్టి పబ్లిక్ స్కూల్ అని ఒక స్కూల్ అది. ఇవ్వండి వీళ్ళందరూ అనమాట. మా ఫ్రెండ్ అండి, three nought two quarter number, వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అందరూ హాయ్ చెప్పండి, యూట్యూబ్ చేస్తున్నాను నేనే. ఎవరు లేరు, మీరందరూనే. ఇక్కడ ఎవరూ లేరు, మీరందరూనే.
వద్దులేండి ఆంటీ, మా అస్సలు బాగాలేదు ఫేస్ లైట్.
బాగోనప్పుడే ఎక్కువ వస్తాయి వ్యూస్, బాగా తయారయ్యి వస్తే ఏవి రావు.
వద్దులేండి.
చెప్పరేంటి?
మా తమ్ముడు
హాయ్ చెప్తావా? చెప్పు. నువ్వు కనిపిస్తున్నావా లేదా?
నేనే నేను కనిపించిపోయాను లేదు, ఇప్పుడు కనిపించి
కనిపిస్తున్నావా?
దెయ్యంలాగా నేను కనపడతాను.
ప్రయోజనం.
కనిపిస్తున్నావా? ఇంకా పారిపోతున్నారు చూడండి.
ఆంటీ కూర్చో.
ఏమ్మా?
చేయకండి ఆంటీ.